హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుజాత రవీంద్రనాథ్. నా YouTubeJourney స్టార్ట్ అయ్యి అప్పుడే 1 year అయిపోయిందండి. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి మా కాలనీలో ఉన్న వినాయకుడి టెంపుల్ కోసమని పందిరాట వేసినప్పుడు రవ్వ కేసరి చేశానండి. మళ్ళీ ఈరోజు వినాయక చవితి. ఈరోజు నేను కాలనీలో టెంపుల్ కోసమని ChakkeraPongali చేస్తున్నాను లార్జ్ క్వాంటిటీలో. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకందరూ చాలా ఎంకరేజ్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ అని ఎవరు కూడా నన్ను డిస్కరేజ్ చేయలేదు. నాకు ముందు భయం వేసింది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే, ఎందుకంటే అందరి ముందు ఫోకస్ అవుతాను కదా, ఎలాగా బాగుంటుందా బాగుండదా ఎలా అని. కానీ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా వెనకడుగు వేయలేదు. అలాగే నేను యాక్చువల్గా ఆర్టిస్ట్ని, నా పెయింటింగ్స్ కూడా నేను ఒకటొకటిగా పరిచయం చేస్తున్నాను ఈ ఛానల్ ద్వారానే. అసలు నాకు పెయింటింగ్స్లో నాకున్న అర్హత ఏంటి అవన్నీ కూడా త్వరలోనే ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. నా ఈ 1 year YouTube journey అనేది యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే జస్ట్ ఒక వీడియో తీసేసి ఫోన్లో అప్లోడ్ చేయడమే అనుకున్నాను. కానీ నాకు అందులో దిగిన తర్వాత కానీ దాని లోతు ఎంతో తెలియలేదు. యూట్యూబ్లోని ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే ఇంత ప్రాసెస్ ఉంటుందా, ఎడిటింగ్ చేయాలి, థంబ్నైల్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎన్ని చేయాలో. నేనేంటంటే ప్రతిదీ నేర్చుకున్నాను. నాకంటూ ఓనమాలు కూడా తెలియదు యూట్యూబ్ గురించి. టెక్ ఛానల్స్ అన్నీ ఫాలో అయ్యాను. Madhuri tech world, next Vikas గారిది, ఇలాగ ఇవన్నీ టెక్ ఛానల్స్ ఫాలో అయ్యి జస్ట్ ముందు ఏంటంటే ఒక నోట్స్ రాసుకునేదాన్ని ప్రతి విషయం, అది ఇంప్లిమెంట్ చేసేదాన్ని. ఈ జర్నీలో నాకు మాధురి గారు చాలా హెల్ప్ చేశారండి. నేను ఎప్పుడు డౌట్ అడిగినా సరే తను ఎప్పుడు కూడా నో అని చెప్పకుండా ప్రతి డౌటు క్లారిఫై చేసేవారు. అలాగే మా ఫ్యామిలీ మెంబర్సు, మా శ్రీవారు అందరూ నాకు ఎంతో కోఆపరేట్ చేశారు. మా శ్రీవారు అయితే ప్రతి వీడియో కూడా నేను పోస్ట్ చేయంగానే ఫస్ట్ తనే చూస్తారు, వెరీ నైస్ అని కామెంట్ పెడతారు. నిజంగా ఇంట్లో సహకారం లేకపోతే మనం ఎవరూ ఏమీ చేయలేము. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, పెద్దమ్మ ఇది నువ్వు చేసావు, మేము చేసాము, చాలా బాగా వచ్చింది, అత్త నువ్వు చేసావు ఇది, నేను అలా చేశాను, చాలా బాగా వచ్చింది. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు చాలా ఎంకరేజింగ్గా, చాలా అంటే నువ్వు పెట్టు పర్వాలేదు, ఏ ఇబ్బంది లేదు అని చెప్పేవాళ్లే కానీ ఎవరు కూడా నన్ను డిస్కరేజ్ చేసిన వాళ్ళు కానీ ఎవరు లేరు. అంటే ఇంతమంది సహకరించడం వల్లనే నేను ఈ మాత్రం చేయగలుగుతున్నాను. నేను నేర్చుకున్నదైతే చాలా కొంచెము, ఇంకా చాలా బాగా నేర్చుకోవాలి, ఎడిటింగ్ బాగా నేర్చుకోవాలి, థంబ్నైల్స్ ఇంకా బాగా చేయడం నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి.
కాకపోతే ఒక వీడియోకి ఒక వీడియోకి ఇంకొంచెం బాగా చేయడానికే ప్రయత్నం చేస్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా ఈ వంట చెయ్యు చాలా బాగుంటుంది, ఇది చెయ్యు బాగుంటుంది ఇలా అని నాకు అంతా వాళ్ళ రెసిపీస్ చెప్పారన్నమాట. అలాగ ఒక్కొక్కటి నేను ఒక్కొక్క వెరైటీ కూడా వేరే వేరే ప్రాంతం వంటలన్నీ కూడా ట్రై చేసి మా వాళ్ళందరికీ నచ్చితే దాన్ని అప్లోడ్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఈ YouTube ఛానల్ స్టార్ట్ చేసింది ఏంటంటే అమ్మ చేసిన వంటలు అందరికీ పరిచయం చేయాలని. తమ్ముడు ఎప్పుడూ అనేవాడనమాట, అమ్మ నువ్వు చాలా బాగా వంటలు చేస్తావు కదా, YouTube channel start చెయ్యు, చాలా బాగుంటుంది, అందరికీ పరిచయం అవుతుంది అనేవాడు. అంటే నాకెందుకమ్మా యూట్యూబ్ ఛానల్ అలాంటివన్నీ, నేను చక్కగా మీరందరూ కలిసి భోజనం చేస్తే నేను వడ్డిస్తే నాకు అదే కడుపు నిండినట్టు ఉంటుంది అనేవారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ నువ్వు అలా కూర్చో, నాన్నగారితో కబుర్లు చెప్పుకో, నేను వంట చేసి తెస్తానని చెప్పేసి నాకు ఏదో ఒకటి కొత్త వెరైటీలన్నీ పెట్టేది. తను ఏంటంటే ప్రతీది కొత్తగా కనిపెట్టేది, ఎవరిది ఫాలో అవ్వడం కానీ కాపీ కొట్టడం కానీ చేసేది కాదు. దానివలన నాకేంటంటే అమ్మ ఎలా చేసిందో అడగడం కూడా నేను అప్పుడు అనుకోలేదు, అడగాలని కూడా. అదేంటంటే ఏముందిలే అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మ పెడుతుంది, నాకు ఇష్టమని చేస్తున్నది, తినేస్తాను అనుకునేదాన్ని. ఒక్కసారి సడన్గా అమ్మ దూరం అయ్యేటప్పటికీ పిల్లలు ఎవరైనా సరే అమ్మ అమ్మమ్మ చేస్తుంది కదా, ఆ వెరైటీ చేయొచ్చు కదా ఇలా ఎవరైనా అడిగినప్పుడు నేను ఎంత ట్రై చేసినా ఆ కొన్ని వంటలు కరెక్ట్గా అమ్మ చేసినట్టు వచ్చేవి కాదు. ఇప్పుడు నేను ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చేసిన వంటలు మా వాళ్ళందరూ కూడా చేస్తూ చాలా బాగా వస్తున్నాయి ఇలా ఎవరి మట్టుకు వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. మా అమ్మ కూడా ఇలా యూట్యూబ్ ఛానల్ కానీ ఎలాగైనా స్టార్ట్ చేస్తే అదేంటంటే అవన్నీ కూడా మాకు ఎప్పటికీ నిలిచిపోతాయి కదా వంటలు అలా అనుకుంటున్నారు. అంటే అది కొంతమందినైనా నేను ఇన్స్పైర్ చేయగలుగుతున్నాను అనేసి నాకు అది కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా కూడా భగవంతుడి అనుగ్రహం వలన, మీ అందరి సహకారం వలన నాకు సాధ్యమైంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే పర్సనల్గా మెసేజ్ పెడుతున్నారు. కానీ ఏంటంటే అదే యూట్యూబ్లో మీరు కామెంట్ పెట్టి లైక్ చేస్తే దానివల్ల 10 మందికి కూడా నేను చేసిన వంట వాళ్ళు కూడా ఓహో ఇది బాగుంది కదా మేము ట్రై చేయాలన్న ఆలోచన వస్తుంది. ఇంకా చాలండి, ఇప్పటికే చాలా లెంగ్దీ వీడియో అయిపోతుంది. ఇక రెసిపీలోనికి వెళ్ళిపోదాం. ChakkeraPongali పక్కా కొలతలతో ఎలా చేయాలో చూపిస్తాను. అంటే కేజీ కొలతలతో చూపిస్తాను, అలాగే కప్పు కొలతలతో కూడా చూపిస్తాను. నేను సుమారు 10 కేజీలు ChakkeraPongali చేస్తున్నాను కదా, అదే చక్కెర పొంగల్ని మీరు ఒక్క కప్పు చేసుకోవాలన్నా సరే ఈ రెసిపీ చూసి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రండి రెసిపీలోనికి వెళ్ళిపోదాం. కేజీ పెసరపప్పు, యాక్చువల్గా కేజీ ప్యాకెట్ కట్ చేసేసి వేశాను. కేజీ పడుతుంది ఇది టప్పర్వేర్ డబ్బా.
1 కేజీ పెసరపప్పుకి 2 కేజీలు బియ్యం వేయాలి. 1 కప్పు బియ్యంకి అరకప్పు పెసరపప్పు, అంతే లెక్క. ఈ చక్కెర పొంగలికి పెసరపప్పు ఇలా దోరగా వేయించుకోవాలి. అలా అని పెసరపప్పు మాడకుండా చూసుకోవాలండి. మాడితే మాత్రం పొంగలంతా కూడా పాడైపోతుంది. ఇలా ఈ మాత్రం వేగితే సరిపోతుంది. పెద్ద రైస్ కుక్కర్ ఉందండి. ఈ పెసరపప్పు బియ్యం కలిసి ఈ రైస్ కుక్కర్ గిన్నెలో వేసి 2-3 సార్లు బాగా కడుక్కొని, దీనికి ఏంటంటే 1కి 2 లెక్కన, అంటే 2 కలిపి 3 డబ్బాలు అయ్యాయి కదా, 2 కలిసి 3 డబ్బాలకి 6 డబ్బాలు వాటర్ వేసుకోవాలి. ఇందులో 5 డబ్బాల వాటరే పడింది. సుమారుగా ఇలా హాఫ్ కేజీ రైస్ తీసి ఈ చిన్న రైస్ కుక్కర్లో వేసి ఒక డబ్బా వాటర్ వేసేస్తున్నాను. ఇలా ఈ కుక్కర్ కూడా ఆన్ చేసేస్తున్నాను. ఈ అన్నము పప్పు ఉడికేలాగా మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకుందాం. స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక అర కేజీ నెయ్యి వేసుకోండి. ఇంకొక అర కేజీ నెయ్యి కూడా పడుతుంది. చక్కెర పొంగల్లో మాత్రం మంచి నెయ్యి వాడాలండి. ఈ నెయ్యి నేను వైజాగ్లో రామాటాకీస్ ఆపోజిట్లో విక్రమ్ మిల్క్ ఫుడ్స్ అని ఉంటుందండి. చాలా బాగుంటుంది, స్వచ్ఛమైన నెయ్యి అమ్ముతారు వాళ్ళు. అలాగే వాళ్ళ షాప్లో పాలకోవా కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే బెల్లం ఆవకాయ అండి. బెల్లం ఆవకాయ కూడా వాళ్ళ షాప్లో చాలా బాగుంటుంది. 3 కొబ్బరికాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటినేమో అంటే 3 కేజీలకి 3 కొబ్బరికాయలు కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొబ్బరి ముక్కలు ఇంత చిన్న చిన్న సైజులో అయితేనే బాగుంటుంది. ఈ కొబ్బరి ముక్కలు నేతిలో వేసుకొని బాగా వేపుకోవాలి. కొబ్బరి ముక్కలు కొంచెం ఎక్కువ వేగితేనే చాలా బాగుంటుందండి. పచ్చివాసన అంతా పోయి పర్ఫెక్ట్గా వేగిపోయాయి కదా. ఈ కొబ్బరి ముక్కలు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక అర కేజీ బద్ద జీడిపప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ఇలా సగం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ముందే వేసేసామంటే అదేంటంటే కిస్మిస్ ముందు బాగా వేగిపోతుంది, జీడిపప్పు తొందరగా వేగదు. అందుకని సగం జీడిపప్పు వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ కూడా అర కేజీ వేస్తున్నాను. చక్కెర పొంగల్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. జీడిపప్పు కిస్మిస్ బాగా వేగిపోయాయి కదా, వీటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం పంచదార పాకం పట్టడానికి ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. మా దగ్గర ఇంత పెద్ద రాగి పాత్ర ఉందండి, దీంట్లో పాకం పట్టుకుందాం.
అంటే కేజీ పెసరపప్పు, 2 కేజీల బియ్యం కలిసి 3 కేజీలు కదా, దీనికి 4.5 కేజీలు బెల్లము పంచదార కలిసి వేస్తున్నాను. 2 కేజీలు బెల్లం, చితగొట్టిన బెల్లం ఈ డబ్బాతో 2 వేయగా ఈ మాత్రం ఉన్నది, ఇది కూడా వేసేస్తున్నాను. అలాగే 2.5 కేజీలు పంచదార కూడా వెయ్యాలి. అచ్చంగా బెల్లంతో అయినా చేసుకోవచ్చు, అచ్చంగా పంచదారతో అయినా చేసుకోవచ్చు. నేను బెల్లము పంచదార రెండు కలిపి చేస్తున్నాను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది ChakkeraPongali. దీంతో ఒక డబ్బా వాటర్ కూడా వేస్తున్నాను. దీనికి ఎలాంటి పాకం రానవసరం లేదు, బెల్లము పంచదార కరిగిపోతే సరిపోతుంది. చూడండి, బెల్లము పంచదార బాగా కరిగిపోయింది. 10 గ్రాములు యాలకులు పంచదార వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. ఈ యాలకుల పొడి అంతా ఇందులో బాగా కలిసినట్లు ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్కర్లో అన్నము పప్పు ఎలా ఉడికాయో చూద్దాం. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇది పాకంలో వేసేయాలి. ఇప్పుడు ఈ రాగిన్నెలో పాకంలో రైస్ వేస్తే గిన్నె చాలదు, అందుకని ఇంకొక పెద్ద గిన్నెలోకి పాకాన్ని ట్రాన్స్ఫర్ చేశాను. ఇదిగోండి, ఇంత పెద్ద గిన్నె స్టవ్ మీద పెట్టి కలుపుకుంటే కష్టం కదా, అందుకని కిందన పెట్టి రైస్ వేసేస్తున్నాను. ముందు పెద్ద రైస్ కుక్కర్లో రైస్ వేద్దాం. ఇప్పుడు చిన్న కుక్కర్లో కూడా రైస్ వేసేసి పాకంలో రైస్ అంతా బాగా కలిసినట్టు అలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక అర కేజీ నెయ్యి కూడా వేస్తున్నాను. ఆల్రెడీ జీడిపప్పు, కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేపడానికి అర కేజీ వేసాం కదా, టోటల్ కేజీ నెయ్యి పడుతుంది. ఇంత పెద్ద క్వాంటిటీలో చేసినప్పుడు సింగిల్ బర్నర్ స్టవ్ మీద చేస్తే తొందరగా అయిపోతుంది. కానీ ఆ స్టవ్ మీద చేయడం కొంచెం రిస్క్. నార్మల్గా మా స్టవ్ మీదే బాగా ఫ్లేమ్ వస్తుందండి, అందుకని మా స్టవ్ మీదే పెట్టేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలి, అడుగు కట్టకుండా చూసుకోవాలి. 5 గ్రాములు పచ్చకర్పూరం కూడా వేసేస్తున్నాను. అంటే ఈ చక్కెర పొంగలికి మంచి నెయ్యి, పచ్చకర్పూరం, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా పడాలి. వేయించుకున్న కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకుంటే మన వినాయకుడి ప్రసాదం చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్, నెయ్యి అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. వినాయకుడి ప్రసాదం చక్కెర పొంగలి రెడీ చేస్తాను. స్వామివారికి నివేదించడమే తర్వాయి. Thank you అండి. మీరందరూ కూడా నాకు యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు చూస్తూ ఎంకరేజ్ చేస్తూ ఇంత సపోర్ట్ చేస్తున్నారు.